అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. అష్టాదశ పురాణములు వాటి గురించి వివరణ. పురాణాలు కల్పితాలు కావు. పురాణం అంటే పూర్వకాలంలో జరిగినది. మన భారతీయ పురాణాలు ప్రాచీన చరిత్రలను, సృష్టి రహస్యాలను, భవిష్యత్తు దిశను తెలియచేస్తాయి. భూత, భవిష్యత్, వర్తమానం తెలిసిన వేదవ్యాసుడు ఈ పురాణాలను 18 భాగాలుగా విభజించి మానవ జాతికి అందించాడు. ఇవన్నీ మన ధర్మం, చరిత్ర, ఆచారం, ఆధ్యాత్మికతకు నిలువెత్తు ప్రతిబింబాలు. మత్స్య పురాణము. శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ధరించి మనువుకు బోధించినది. కార్తికేయ, యయాతి, సావిత్రి చరిత్రలు, వారణాసి, ప్రయాగ పుణ్యక్షేత్ర మహిమలు ఇందులో ఉన్నాయి. శ్లోకాలు 14,000. మార్కండేయ పురాణము. మార్కండేయ మహర్షి చేత బోధించబడినది. దేవీ మహాత్యం, చండీ హోమాలు, శివ విష్ణు మహిమలు వివరిస్తుంది. శ్లోకాలు 9,000. భాగవత పురాణము. వేదవ్యాసుడు తన కుమారుడైన శుకమహర్షికి, ఆయన పరీక్షిత్తుకు బోధించినది. దశ అవతారాలు, శ్రీకృష్ణుడి బాల్యలీలలు, భక్తితత్వం ప్రధాన అంశాలు. శ్లోకాలు 18,000. భవిష్య పురాణము. సూర్యభగవాన్ మనువుకు బోధించినది. సూర్యోపాసన, అగ్ని దేవతారాధన, వర్ణాశ్రమ ధర్మాలు ఇందులో ఉన్నాయి. భవిష్యత్తులో జరగబోయే సంఘటనలను ముందుగానే తెలియచేస్తుంది. శ్లోకాలు 14,500. బ్రహ్మ పురాణము. దక్ష ప్రజాపతికి బ్రహ్మదేవుడు చెప్పినది. కృష్ణ మార్కండేయుల చరిత్రలు, ధర్మాధర్మ వివరణలు, స్వర్గ నరక వర్ణనలు ఉన్నాయి. శ్లోకాలు 10,000. బ్రహ్మాండ పురాణము. బ్రహ్మచే మరీచికి బోధించబడినది. రాధాకృష్ణ చరిత్ర, లలిత సహస్రనామం, ఖగోళ గాంధర్వ శాస్త్రాలు ఇందులో ఉన్నాయి. శ్లోకాలు 12,000. బ్రహ్మ వైవర్త పురాణము. సావర్ణ మనువు నారదునకు బోధించినది. గణేశ, స్కంద, రుద్ర, శ్రీకృష్ణ, రాధ, లక్ష్మి, సరస్వతి మహిమలు ఉన్నాయి. శ్లోకాలు 18,000. వరాహ పురాణము. వరాహ అవతారంలో విష్ణువు భూదేవికి చెప్పినది. శ్రీనివాస చరిత్ర, వెంకటాచల వైభవం, వ్రతకల్పాలు, పుణ్యక్షేత్ర వర్ణనలు ఉన్నాయి. శ్లోకాలు 24,000. వామన పురాణము. పులస్త్య ప్రజాపతి నారదునికి చెప్పినది. శివలింగ ఉపాసన, శివపార్వతి కళ్యాణం, గణేశ కార్తికేయ చరిత్రలు ఇందులో ఉన్నాయి. శ్లోకాలు 10,000. వాయు పురాణము. వాయుదేవుడు చెప్పినది. శివ వైభవం, కాలమానం, భూగోళ ఖగోళ వివరణలు ఇందులో ఉన్నాయి. శ్లోకాలు 24,000. విష్ణు పురాణము. పరాశర మహర్షి మైత్రేయునికి బోధించినది. విష్ణు మహిమ, ప్రహ్లాద, ధ్రువ, భరత చరిత్రలు ఇందులో ఉన్నాయి. శ్లోకాలు 23,000. అగ్ని పురాణము. అగ్నిదేవుడు వశిష్ఠునికి చెప్పినది. శివదుర్గ.